ప్రజలందరితో మమేకమవ్వడం, ప్రతిభ గల యువతను ప్రోత్సహించడం, ప్రజలు సాధించిన విజయాలను అభినందించడం, అంతేనా దేశంలో జరిగిన విపత్తుల గురించి సమీక్షించడం, వివిధ అంశాలపై అభిప్రాయాలు సేకరించడంతో పాటు సంస్కృతి, సంప్రదాయాలు, విద్య, వైద్యం, వ్యాపార రంగాల వరకు అన్ని అంశాలు ప్రస్తావించేందుకు మోదీ ఎంచుకున్న వేదికే మన్ కీ బాత్. ప్రారంభించిన తక్కువ వ్యవధిలోనే దేశ ప్రజలకు చేరువైన అద్భుత కార్యక్రమం ఇది. 2014 అక్టోబర్ 3న మన్ కీ బాత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టగా దిగ్విజయంగా 10 ఏళ్ల మైలురాయిని చేరుకుంది. బాహ్య ప్రపంచానికి తెలియని ఎన్నో విశేషాలు, వ్యక్తుల పరిచయానికి ఇది మంచి కార్యక్రమంగా పేరుగాంచింది. 114 ఎపిసోడ్లు పూర్తి చేసుకుని అప్రతిహతంగా ముందుకు సాగుతోంది. మరి ఈ 10 ఏళ్ల కాలంలో మన్ కీ బాత్లో చర్చకు వచ్చిన ఆ విశేషాలేంటి? అసలు మన్ కీ బాత్ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు చూద్దాం.
దేశంలో ప్రస్తుతం మన్ కీ బాత్ గురించి తెలియని వారంటూ ఉండరు కావచ్చు. సుమారు 70 నుంచి 80% ప్రజలకు ఈ కార్యక్రమం గురించి అవగాహన ఉంది. ఎందుకంటే నెలకోసారి విభిన్న అంశాలతో ప్రధాని మోదీ ప్రజలతో ముందుకు వచ్చారు. ఒక ప్రాంతం గురించి మాట్లాడడం ద్వారా ఆ ప్రాంతవాసులకు, ఒక రంగం గురించి మాట్లాడడం ద్వారా ఆ రంగానికి చెందినవారికి ఇలా ఏదో ఒక రకంగా మన్ కీ బాత్కి దేశ ప్రజల్లో మంచి ఆదరణ దక్కించుకుంది. అందుకే 10 ఏళ్లుగా అప్రతిహాతంగా కార్యక్రమం సాగుతోంది. తద్వారా ఎన్నో ఘనతలకు ఇది వేదికవుతోంది. 2014 అక్టోబరు 3న మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రధాని మోదీ శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ప్రతి నెలా చివరి ఆదివారం రోజున మోదీ మన్ కీ బాత్లో ప్రసంగిస్తున్నారు. ఆ నెలలో జరిగిన వివిధ అంశాలు, ఆయా రంగాల్లో భారతీయులు సాధించిన విజయాలు గురించి ప్రస్తావిస్తారు. 2014 నుంచి మన్ కీ బాత్ నెలలో చివరి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆల్ ఇండియా రేడియోలో ప్రసారమవుతోంది. టీవీ ప్రపంచం ముందు రేడియో వెలవెలబోతున్న తరుణంలో మోదీ ఈ కార్యక్రమం నిర్వహణ కోసం ఆకాశవాణిని ఎంచుకుని అందరి దృష్టిని ఆకర్షించారు. ప్రతి నెలా ఈ కార్యక్రమాన్ని 22 భారతీయ భాషలు, 29 యాసల్లో అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతోంది. వీటికి తోడు 11 విదేశీ భాషల్లోనూ అనువాదం చేసి ప్రసారం చేస్తున్నారు. అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించుకునే ప్రసార భారతి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. Broadcast Audience Research Council of Television Channels అధ్యయనం ప్రకారం 2018 నుంచి 2020 మధ్యకాలంలో 6 నుంచి 14.35 కోట్ల మంది మన్ కీ బాత్ ప్రోగ్రాంని టీవీల్లో వీక్షించారు. కార్యక్రమం మొదలుపెట్టిన నాటి నుంచి 2022 అక్టోబరు నాటికి మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రసార భారతికి 33 కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. అందులో అత్యధికంగా 2017-18లో సుమారు 10 కోట్ల 58 లక్షలకు పైగా ఆదాయం వచ్చినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఐఐఎం రోహతక్ నిర్వహించిన అధ్యయనం ప్రకారం ఈ 10 ఏళ్లలో మన్ కీ బాత్ 100 కోట్లకు పైగా ప్రజలకు చేరువైంది. దేశంలోని సుమారు 96% మంది ప్రజలకు ఈ కార్యక్రమం పట్ల అవగాహన ఉంది. చెడుపై మంచి విజయం సాధించినందుకు ప్రతీకగా విజయదశమి ఉత్సవాల గురించి ప్రస్తావిస్తూ మొదటి ఎపిసోడ్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. నవరాత్రుల్లో మొదటి రోజున మన్ కీ బాత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. ఇక నుంచి దేశ ప్రజలతో మాట్లాడేందుకు వీలుందని చెప్పారు. దాంతోపాటు 2014 అక్టోబర్ 2న ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం లక్ష్యాలు గురించి ప్రస్తావనకు వచ్చాయి. మీరంతా దేశం కోసం ఒక్క అడుగు వేస్తే స్వచ్ఛత వైపు 125 కోట్ల అడుగులు పడతాయని మోదీ తెలిపారు. 2018 నవంబర్ 25 నాటికి మన్ కీ బాత్ 50 ఎపిసోడ్లు పూర్తి చేసుకుంది. ఆ ఎపిసోడ్ని ప్రధాని మోదీ గోల్డెన్ జూబ్లీ ఎపిసోడ్గా అభివర్ణించారు. అప్పటి వరకు దేశ ప్రజలు పంపిన లెటర్లు, వచ్చిన ఫోన్ కాల్స్ను మాట్లాడినందుకు సంతోషం వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ఎన్ని విపత్తులు వచ్చినా రేడియో ఆగిపోదని, అందుకే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రసారం చేసేందుకు ఈ మాధ్యమాన్ని ఎంచుకున్నట్లు ఓ నెటిజన్ అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. ఎపిసోడ్లో రాజ్యాంగ దినోత్సవం గురించి దీర్ఘంగా ప్రస్తావించారు. 2023 ఏప్రిల్ 30 నాటికి మన్ కీ బాత్ 100 ఎపిసోడ్లను పూర్తి చేసుకుంది. ఈ 100వ ఎపిసోడ్ను అట్టహాసంగా నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా 1000 రేడియో కేంద్రాల ద్వారా ప్రసారం చేసినట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖల వర్గాలు తెలిపాయి. ఇందుకోసం ప్రైవేటు ఎఫ్ఎం ఛానళ్లు, కమ్యూనిటీ రేడియోల సేవలను ఉపయోగించినట్లు వెల్లడించాయి. ఈ సందర్భంగా శ్రోతలకు, ప్రసారం చేసిన ఆల్ ఇండియా రేడియో సిబ్బందికి మోదీ కృతజ్ఞతలు తెలియజేశారు. మన్ కీ బాత్ కార్యక్రమం స్వయంగా మొదలై సామూహిక ప్రయాణంగా సాగుతోందని అభివర్ణించారు. మన్ కీ బాత్ నా నుంచి మనలోకి సాగే ప్రయాణమని ఆ సందర్భంగా మోదీ అన్నారు. 100వ ఎపిసోడ్లో హర్యానాకు చెందిన సునీల్ జగ్లాన్తో చర్చించారు. సెల్ఫీ విత్ డాటర్ అనే నినాదాన్ని ప్రచారం చేసినందుకు అభివర్ణించారు. ఈ కార్యక్రమం ద్వారా బేటీ బచావో బేటీ పడావో అనే ఆలోచన వచ్చినట్లు తెలిపారు. ఈయనతో పాటు మంజూర్ అహ్మద్, విజయశాంతిదేవి, ప్రదీప్ సాంగ్వాన్తో ప్రధాని ముచ్చటించారు.
మోడీకి ఒక చరిష్మా ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో అత్యంత అంటే ఒక గౌరవం ఉన్నటువంటి పరిస్థితిలో మోడీ మాట్లాడితే కొంత వినసొంపుగా ఉంటుంది అని కాంగ్రెస్ నాయకులు సైతం, తర్వాత విపక్షాలు సైతం మోడీ మాట్లాడుతున్నటువంటి భాషను, మోడీ మాట్లాడుతున్నటువంటి తీరును కొంత ఆసక్తిగా తిలకించేటువంటి పరిస్థితి అవపడతా ఉంది. మన్ కీ బాత్ ప్రోగ్రాం వస్తే అసలు టీవీలకు నీకు అక్కడ మళ్ళీ చాలా టీవీ ఛానల్స్ కూడా విస్తృత ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం చూస్తున్నాం. టీవీలకు అతుక్కపోయి సేమ్ టైం విపక్షాలు ఎందుకు చూస్తున్నాయంటే మోడీ ఏం మాట్లాడుతూ ఉన్నాడు, మోడీ ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నాడు, ప్రజలకు ఎటువంటి ఆన్సర్ ఇస్తున్నాడు అనే దాని మీద కూడా చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదేమైనప్పటికీ కూడా మన్ కీ బాత్ ప్రోగ్రాం కంటిన్యూ చేయాలి.
10 ఏళ్ల మన్ కీ బాత్ ప్రస్థానంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రాంతాలు, ఆలయాలు, కళలు, ప్రతిభగల వ్యక్తులను మోదీ కీర్తించారు. విజయనగరం జిల్లాలో పిల్లలే ఉపాధ్యాయులుగా మారి వయోజనులకు చదువు చెప్పడాన్ని అభినందించారు. 2017లో తెలుగు ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. కర్నూలులోని బెలూం గుహలు, కృష్ణా జిల్లాలోని కొండపల్లి బొమ్మల గురించి తెలియజెప్పారు. కూరగాయల వ్యర్థాలతో విద్యుత్తు తయారు చేస్తున్న హైదరాబాద్లోని బోయిన్పల్లి కూరగాయల మండీ గురించి ప్రత్యేకంగా వివరించారు. లెక్చరర్గా పనిచేసి పదవీ విరమణ చేసిన అనంతరం సొంత పుస్తకాలతో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ కురెల విఠలాచార్యను కీర్తించారు. గిరిజనులు మేడారంలో జరుపుకునే అతిపెద్ద పండుగ సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణ కుంభమేళాగా ప్రసిద్ధిగాంచిందని దేశ ప్రజలకు గుర్తు చేశారు. తెలంగాణలోని 31 జిల్లాల్లో 101 రోజుల పాటు పేరిణి నాట్యం నిర్వహించినందుకు రాజ్కుమార్ నాయక్ను అభినందించారు. మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ఎన్నో కీలక ప్రకటనలు వెలువడ్డాయి. బేటీ బచావో బేటీ పడావో, స్వచ్ఛ భారత్ ఉద్యమం, ఆజాదీ కా అమృత్ మహోత్సవ్, మేరీ మాటీ మేరా దేశ్, అమృత్ కలశయాత్ర, సర్జికల్ స్ట్రైక్ వంటి ప్రధాన అంశాల గురించి మన్ కీ బాత్లో చర్చకు వచ్చాయి. ప్రధానంగా కరోనా కష్టకాలంలో దేశ ప్రజలతో మాట్లాడేందుకు మన్ కీ బాత్ కార్యక్రమం కీలక పాత్ర పోషించింది. ఇవే కాకుండా 2015 జనవరి 27న అప్పటి అమెరికా ప్రధాని బరాక్ ఒబామా సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధాని మోదీతో కలిసి దేశ ప్రజలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. అమెరికా అధ్యక్షుడు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మన్ కీ బాత్ గురించి ప్రపంచవ్యాప్తంగా తెలిసిందని మోదీ అన్నారు. ఈ కార్యక్రమ నిర్వహణకు సూచనలు, సలహాలు, ఉత్తరాలను కూడా ప్రధాని తీసుకున్నారు. దాంతోపాటు దేశంలోని భాషలు, కళలు, వాయిద్యాలు, గ్రామీణ క్రీడలు వంటి ప్రత్యేక అంశాలు దేశ ప్రజలు నేర్చుకోవాలని కోరారు. 10 ఏళ్లపాటు అప్రతిహాతంగా సాగిన మన్ కీ బాత్ ప్రోగ్రాంని 2019, 2024 సార్వత్రిక ఎన్నికల నిబంధనలను దృష్టిలో ఉంచుకుని విరామమిచ్చారు. మూడోసారి మోదీ ప్రధాని కావడంతో మళ్లీ మన్ కీ బాత్ ప్రసారమవుతోంది.
రాబోయే రోజుల్లో ఈ మన్ కీ బాత్ ఇంకా ప్రజల్లోకి చేరువయ్యే విధంగా ప్రజలు ఆలోచిస్తున్న విధానాలను మోడీ గారు తెలుసుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం చేస్తున్న ఆలోచనలను కూడా ప్రజలకు చేరువయ్యే విధంగా ఆలోచిస్తూ ఈరోజు ముందుకెళ్తా ఉన్నది. ఈ మన్ కీ బాత్లో కూడా చాలామంది ప్రముఖులను అతిథులుగా ఈరోజు తీసుకురావడం కూడా జరిగింది. యునైటెడ్ ఫ్రంట్ ఆఫ్ అమెరికా అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడు ఒబామా కానీ, అదేవిధంగా లతా మంగేష్కర్ కానీ, అదేవిధంగా కరోనా సమయంలో ఎంతో కష్టపడి ప్రజలకు సర్వీస్ చేసినటువంటి వైద్యులను కానీ, అదేవిధంగా ఈ రేడియో శ్రోతలను కానీ వీళ్ళ.
ఇటీవల జరిగిన 114వ ఎపిసోడ్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని ప్రజల ప్రయత్నాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలకు మన్ కీ బాత్ వేదికైందన్నారు. మన్ కీ బాత్ ప్రారంభించి 10 ఏళ్లవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని సామూహిక శక్తిని ప్రదర్శించే ప్రత్యేక వేదికగా అభివర్ణించారు. తన సందేశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లిన మీడియాకు కృతజ్ఞతలు తెలిపారు. సాధారణంగా మసాలా లేని కంటెంట్ను ప్రజలు పట్టించుకోరనే అభిప్రాయం ఉండేదని, ఈ కార్యక్రమం ఆ అభిప్రాయాన్ని మార్చేసిందని వివరించారు. స్ఫూర్తివంతమైన కథలు, ప్రేరణ పొందే వ్యక్తులకు సంబంధించిన విషయాలు తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నట్లు గుర్తుచేశారు. 20,000 భాషలకు భారత్ పుట్టినిల్లు, వాటి పరిరక్షణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. తల్లి పేరిట మొక్క కార్యక్రమం విజయవంతంగా సాగుతోందని చెప్పుకొచ్చారు. క్రియేట్ ఇన్ ఇండియాలో భాగస్వామ్యం కావాలని నూతన ఉత్పత్తుల తయారీదారులకు పిలుపునిచ్చారు. రానున్న పండుగ సీజన్లో స్వదేశీ ఉత్పత్తులను కొనుగోలు చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. 10 ఏళ్ల క్రితం ప్రారంభమైన మన్ కీ బాత్ కార్యక్రమం దేశంలో అన్ని రకాల చర్చలకు వేదికైంది. తద్వారా మోదీ ప్రజలకు మరింత చేరువయ్యారు. ఆయా ప్రాంతాల విశిష్టతలు ప్రస్తావించడం, కళలు, క్రీడల్లో సత్తా చాటిన వారిని మన్ కీ బాత్లో అభినందించడం ద్వారా దేశ ప్రజల్లోకి మన్ కీ బాత్ వెళ్లింది.